హాయ్ ఎవ్రీవాన్, ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే మా ఇంట్లో కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం నోముకున్నాం కదా, దానికి సంబంధించిన వ్లాగ్ అయితే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. అంటే మార్నింగ్ దగ్గర నుండి ఇంకా ఈవినింగ్ భిక్ష వరకు ఇంకా వంటల ప్రిపరేషన్ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని దేవునికి ఇష్టమైన నైవేద్యం అయితే చేయబోతున్నాను. ఇంకా సిరాను పొడి ప్రసాదం కూడా చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ప్రసాదము ఇంకా స్వాములకు భిక్ష అయితే నేనే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే మా స్వామికి బయట వంట చేయించడం అలా ఇష్టం ఉండదు. అంటే మనం అన్నదానం చేసిన పుణ్యం అంతా వాళ్ళకే పోతుంది అనేసి ఇంకా మా స్వామి అయితే ప్రతి ఇయర్ ఇంకా నాతోటే చేపిస్తున్నారు. ఇంకా ఈ లాస్ట్ ఇయర్ అయితే ఒక 50 మెంబర్స్ వరకు భిక్ష పెట్టినాము. ఇంకా ఈ ఇయర్ అయితే ఒక 20 మెంబర్స్ అలా పిలుద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు నెయ్యిలో అయితే రవ్వ వేయించినాము. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేయించి పెట్టినాము కదా. దాని తర్వాత ఇంకా వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంకా పక్కకి కుక్కర్లో పప్పు అయితే వేసినాను, ఎందుకంటే భక్షాల కోసము. ఇంకా ఈలోపు వాటర్ మరిగిన తర్వాత పాలు పోసి ఇంకా స్వీట్కి సరిపడా షుగర్ అయితే వేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే నేను వేయించినవి పక్కకు పెట్టేసుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి సిర ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసి అయితే పక్కకు దింపేసుకున్నాను. ఈలోపు పీఠంనైతే ఇంకా క్లీన్ చేసుకొని గంధం కుంకుమతో అయితే అలంకరణ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు అరౌండ్ టైం అయితే 5:30, 5, 5:30 అవుతున్నట్టుంది. ఇంకా నేను బయట కూడా తులసి చెట్టు దగ్గర పూజ చేసిన చూపిస్తాను. ఇంకా అప్పుడు బయట చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇదైతే ఎర్లీ మార్నింగ్ 5కి 5:30కి అనుకుంటా నేను పీఠంని ప్రిపేర్ చేయడము. ఇంకా నేను రెడీ కూడా కాలేదు. ఇంకా పీఠం అలంకరణ తర్వాత నేను రెడీ అయ్యి ఇంకా పిల్లలు కూడా రెడీ అవుతారు. అప్పుడు ఇంకా పూజనైతే స్టార్ట్ అవుతుంది. ఈలోపు ఇంకా మీరైతే ఇది చూసేయండి. పీఠం అయితే గంధం కుంకుమతో అలంకరణ అయితే ఈ విధంగా చేశాను. ఇప్పుడైతే ఇంకా బంతి పూలన్నీ నైటే గుచ్చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా వీటినైతే పీఠానికి అలంకరణ చేయడమే. ఇంకెలా అలంకరణ చేసామనేది చూసేయండి. ఇంకా నేను మా పాప ఇద్దరం కలిసి అయితే పీఠం అలంకరణ అయితే చేసాము. అప్పుడప్పుడు అమ్మ హెల్ప్ చేసుకుంటూ ఇంకా వేరే వర్క్ అయితే చేసుకుంటూ ఉంది.
ఇంకా పీఠం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా బయట చూడండి ఎంత చీకటిగా ఉందో. ఎర్లీ మార్నింగ్ అయితే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా వంట భిక్షకి వంట నేనే చేయాలి కాబట్టి ఇంకా పూజ అనేది 8:30 వరకు కంప్లీట్ అయిపోతే ఇంకా 9కి అట్లా వంట స్టార్ట్ చేస్తే ఇంకా భిక్ష టైం వరకు అందుతుంది కదా. అందుకోసమని ఇంకా మేమైతే ప్రతి ఇయర్ ఇలా మార్నింగే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా తులసికోట దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బంతిపూలు అవన్నీ అయితే అలంకరణ చేస్తున్నాను. ఇంకా తులసి కోట పూజ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే లోపల పీఠాన్ని అయితే ప్రతిష్టాపన చేస్తున్నాను. అంటే ఆల్రెడీ అలంకరణ చేశాను కానీ ఇంకెక్కడ పూజ చేసేటప్పుడు ఎక్కడ పెట్టాలనేది ఇంకా చేయలేదు కదా, ఇంకా దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా గోమూత్రము ఇంకా గోవు పేడనైతే తీసుకొచ్చినాము. ఇంకా ఎక్కడైతే పీఠం పెట్టబోతున్నామో అక్కడనైతే గోమూత్రంతో ఇంకా అలికి ఇంకా ఆవు పేడతో కూడా ఇంకా అలికి బియ్యపిండితో అయితే ముగ్గు అయితే వేస్తాను. ఇంకా మీరైతే చూసేయండి. మాకు ప్రతి ఇయర్ వినాయక చవితితో స్టార్ట్ అయ్యి ఈ సత్యనారాయణ పీఠంతో అయితే ఇయర్ ఎండ్ అయితే అవుతాయి. ఇంకా ఈ మిడిల్లో చాలా అంటే చాలా దేవుని పూజలు అయితే జరుగుతాయి. ఇంకా మాకు ఈ సత్యనారాయణ వ్రతము భిక్షతో ఇంకా మా ఈ ఇయర్లో బాధ్యతలు అయితే పూర్తయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయడమే. ఇంకా ప్రతి ఇయర్ నేనైతే ఇలానే ఫీల్ అవుతాను. ఇంకా మనము బియ్యపిండితో చేసిన తర్వాత ఇంకా పీఠాన్ని అయితే ప్రతిష్టాపన చేస్తాను. ఇంకా అక్కడ పెట్టి ఇంకా మేము పూజకైతే రెడీ అవుతాము. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టే. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వంటనైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇప్పుడైతే పీఠం ప్రతిష్టాపన చేసినాం కదా. ఇంకా ఇప్పుడు అరటి కొమ్మలు అయితే మా ఇంట్లోనే ఉంటాయి, మీకు తెలుసు కదా అరటి చెట్లు. ఇంకా రెండు చిన్న కొమ్మలు అయితే తీసుకొచ్చినాము. ఇంకా వాటిని పెట్టడానికి అయితే స్టాండ్ అయితే తీసుకున్నాము. ఇది మీషోలో తీసుకున్నాను. అంటే నార్మల్గా దానికి గట్టి ఇంకా కింద మరకలు అవుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇంకా వాటికి హ్యాంగ్ చేస్తే సరిపోతుంది, నీట్గా కనిపిస్తుంది కూడా. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆనందమంగళ కర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అక్షింతలు వేయండి. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ. పొడి ప్రసాదం వేశారా?
ఇప్పుడైతే ఇంకా సిర ప్రసాదం, పొడి ప్రసాదం అయితే దేవునికి నైవేద్యంగా అయితే పెట్టేసాము. చూసేయండి. ఇంకా పొడి ప్రసాదం ప్రిపరేషన్ చూపించలేదు కదా, అందుకోసమని మళ్ళీ చూపిస్తున్నాను.
మహానివేదనం సమర్పయామి. ఒకసారి మంగళహారతి పట్టుకోండి, మీరు కూడా అందరు పట్టుకోండి. నిలబడాలి. హారతి కర్పూరం రెడీగా పెట్టుకోండి, పాట అయిపోయాకనే వెలిగించాలి. సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలమే, చూచిన వారికి చూచిన ఫలమే, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంటికి. పాపకర్మాణ పాపాత్మా పాత్రాహి మాం కృపయా దేవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన, రక్ష రక్ష వాసుదేవ, రక్ష రక్ష సత్యదేవ. నమస్కారాన్ని సమర్పయామి. పసుపు వేయండి ఒకసారి ఆ విగ్రహం మీద. పునః పూజార్థే ఛత్రమాచార్యామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, ఆందోళికామారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి అనేది సమస్త కూర్చోండి ఒక నిమిషం. సమస్త రాజోపచార శక్త్యుపచార భక్త్యుపచార పూజాం సమర్పయామి. ఇది పునః పూజాం సమర్పయామి. మళ్ళీ చేతులు అక్షంతలు పట్టుకోండి.
అని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయ తులసీ దాత్రి కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం కార్తీక మాసే ఆచరిత శ్రీ వల్లి దేవ సుబ్రహ్మణ్య స్వామి దేవత శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి శ్రీ గణాధిపతి దేవత ప్రీత్యర్థం అనయో దంపత్యు ఆచరిత మాలాధారణ సమయే శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థం యావశక్తి శ్రీ సత్యనారాయణ స్వామి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. నారాయణుని సేవకురారమ్మ మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ. చెప్పండి. హిరణ్య పాత్రమదోహ పూర్ణదదా భీమద వ్యవసాయతి అది మళ్ళీ అక్కడ పెట్టండి. హారతి పెట్టండి. ఆ ప్లేట్ ప్లేట్ పట్టుకొని చూసాము అందరికి. కళ్యాణార్థగాత్ర కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాస అమ్మాయి హారతి తీసుకో. శ్రీనివాస.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే ఇంకా అయ్యగారికి దక్షిణ ఇచ్చి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అయ్యగారికి దక్షిణ తాంబూలం ఇచ్చేసి అయ్యగారిని అయితే పంపించేసి ఇంకా నా డ్యూటీ అయితే నేను ఎక్కినాను. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా నా డ్యూటీ ఏంటి అనేది, వంట చేయడము. ఇంకా అయ్యగారికి ఇంకా అంతకుముందు మా పాప బాబు ఫంక్షన్ అప్పుడు కూడా వచ్చి ఆశీర్వచనం ఇచ్చినారు. ఇంకా అప్పుడు కూడా మేము ఇవ్వలేదనేసి ఇంకా అవి ఇవి అన్నీ కలిపి ఇంకా ఈ వ్రతంలో అయితే ఇచ్చినాము. ఇంకా తనైతే వెళ్ళిపోయినారు. తను వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళే ముందు కూడా అన్నీ చెప్పినారు, ఎప్పుడు పీఠం గదపాలి అది ఇదని. ఇంకా ఆయన చెప్పిన ప్రకారం మేమైతే ఇంకా పీఠం గదిపాము. ఇంకా దీని తర్వాత ఇంకా నా డ్యూటీ అయితే ఎక్కినాను చూడండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసినాను.
మంచిగానే ఉంటాయి, మంచిగానే ఉంటాయి. ఫ్లిప్కార్ట్ తక్కువ ఉంటాయి మంచిగా కదా మమ్మీ? ఉంటాయా? మేము ఎప్పుడు ఫ్లిప్కార్ట్ వాడం కానీ.
ఇంకా వంట స్టార్ట్ అయింది కదా, వంట చేస్తూ ఇంకా మా ఆడపడుచు నేను మా పాప ముగ్గురం అయితే చిట్ చాట్ చేసుకున్నాం. అది కూడా వంటల గురించి. ఇంకా మా ఆడపడుచు అయితే కరివేపాకు బజ్జీ అని కొత్తిమీరాకు బజ్జీ అని వాటి గురించి చెప్తుంటే ఇంకా మేము చెప్పుకుంటున్నాము. ఇంకా వామాకు పచ్చడి గురించి కూడా మాట్లాడుతున్నాము ఎలా ఉంటుంది అనేసి. ఇంక ఇలా వంట చేస్తూ ఇంకా ఈజీగానే అయిపోయింది ఈసారి అయితే, ఎందుకంటే ఎక్కువ మెంబర్స్ పెట్టుకోలేదు కాబట్టి ఈజీగానే అయిపోయింది. భిక్షలో అయితే నా ఫేవరెట్ ఐటమ్ ఇది మిర్చి, నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడు ఏమేమి ఐటమ్ చేశానో నేను మీకు చూపిస్తాను చూడండి. పులిహోర చేసాము, ఇంకా నెక్స్ట్ వంకాయ టమాటా, పాలకూర పప్పు, సాంబార్ చేసినాము ఇక్కడ కింద. నెక్స్ట్ భక్షాలు చేసినాము, పాపడ్స్, ఇంకా చిప్స్, ఇవేమో కరివేపాకు బజ్జీలు, మిర్చి. ఇంకా రైతా కోసం అయితే క్యారెట్ అయితే తురిమినాము, ఇంకా రైతా చేసినాను. ఇంకా నార్మల్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా పెడితే బాగుంటుంది అనేసి ఇలా ప్రిపేర్ చేసినాము. ఇంకా మా ఇంట్లో అరటి చెట్లు ఉంటాయి కదా, ఆకులు అయితే అన్నీ తెంపుకొచ్చినాము. ఇంకా మా స్వామి భిక్ష అయిపోయిన తర్వాత స్వాములకు ఇవ్వడానికి అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు. మా చిన్నాడు కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా తమలపాకు, అరటి పండ్లు, ఇంకా డబ్బులు ఇవన్నీ అందులో ఎందరు వస్తున్నారో అవన్నీ కౌంట్ చేసుకుంటూ పెడతాం. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత సీరియల్గా నిల్చుంటారు కదా, ఇంకా అప్పుడు ప్రిపేర్ చేసే అంత ఉండదు కాబట్టి ఇప్పుడే ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాము. ఇప్పుడు భిక్షకి పెట్టే కంటే ముందు దేవునికి నైవేద్యం పెట్టాలి కదా, ఇంకా నేనైతే అది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా సాల్ట్ అయితే వేసినాను. తర్వాత మేము ప్రిపేర్ చేసిన ఐటమ్స్ మొత్తం ఒక్కొక్కటిగా అయితే వేసినాము. ఫస్ట్ భక్ష పెట్టినాము, తర్వాత పాపడ్స్ పెట్టినాము, ఇంకా మిర్చి కూడా వేసినాము, ఇంకా పులిహోర, వైట్ రైస్, ఇంకా కర్రీస్లో వంకాయ టమాటా, పాలకూర పప్పు, సాంబారు ఇవన్నీ అయితే వేసినాము. మనం చేసిన ఐటమ్స్లో ఏ ఒక్కటి మిస్ అయినా మళ్ళీ అది స్వాములకైతే అస్సలు పెట్టద్దు ఫ్రెండ్స్. అందుకనే మనము ఒకసారి అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇంకా స్వాములు అయితే వచ్చినారు, భిక్ష అయితే స్టార్ట్ అవుతుంది.
శరణం స్వామియే అయ్యప్పో వీర వీరమణికంఠ
శక్తి శరణం అయ్యప్పో స్వామి అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
నిన్నే నమ్మి వాస ఏకాంత పాడప్ప సల్లంగా చూస్తే మల్లచ్చ ఏడు నీ మాల వేసి నీ కొండకు బంగారు కొండకు
అయ్యప్ప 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 సోదర స్వామి అయ్యప్ప అయ్యప్ప
స్వామియే శరణము నెట్టాంబడి శరణము అయ్యప్ప.
పదునెట్టాంబడి శరణము అయ్యప్ప.
పదునెట్టాంబడి శరణము అయ్యప్ప.
పదునెట్టాంబడి శరణము అయ్యప్ప.
పావన రూప స్వామి అయ్యప్ప.
పావన రూప స్వామి అయ్యప్ప.
స్వామియే శరణము శరణము అయ్యప్ప. అన్నపూర్ణే సదాపూర్ణే
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
భిక్షాం దేహి చ పార్వతే. స్వామి అన్నదాన ప్రభువే స్వామి అన్నదాన ప్రభువే కుటుంబ సభ్యుల మన స్వామి మన
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఇంకా స్వాములు అయితే భిక్ష కంప్లీట్ చేసినారు. కంప్లీట్ చేసుకొని ఇంకా కొంచెం కొంచెం అయితే మాట్లాడుకున్నారు. ఇంకా అందరు ఫ్రెండ్సే కదా. ఇంకొక ఇద్దరు స్వాములు లేట్ వచ్చినారు. వాళ్ళు ఇంకా ఈ భిక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు భిక్ష చేస్తా అన్నారు. ఇంకా ఒక ఇద్దరు స్వాములు అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయినాక వచ్చినారు కాబట్టి ఇంకా ఇప్పుడు వద్దు తర్వాత చేస్తాను కదా, మేము కూడా ఇంకా ఆగినాము. స్వాములు అయితే భిక్ష అయితే కంప్లీట్ చేసుకున్నారు.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాన ప్రభువే.
ఇంకా భిక్ష కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే కన్నస్వామిది విస్తార తీయాలి కదా, ఇంకా మేమైతే ఫస్ట్ కన్నస్వామి తీసి మిగిలినవన్నీ తీసేస్తున్నాము. ఇంకా భిక్ష కంప్లీట్ అయిపోయింది కదా, స్వాముల కోసం రెడీ చేసినవి ఉన్నాయి కదా మా తాంబూలము, ఇంకా అవి అయితే ఇవ్వడానికైతే మా పాప ఒక ట్రేలు అన్నీ పెట్టి తీసుకొని అయితే వస్తుంది. ఇంకా మేమందరం అయితే ఇక్కడ స్వాముల కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఒక్కొక్కరుగా వెళ్తూ ఉంటారు. ఇంకా మేము ఒక్కొక్కటి ఇలా ఇస్తూ
కన్యస్వామి పాదము శరణము అయ్యప్ప, స్వామి పాదం శరణము అయ్యప్ప, గురుస్వామి పాదం స్వామి అయ్యప్ప,
గురుస్వామి పాదం స్వామి అయ్యప్ప,
విల్లాలి వీరా శరణము అయ్యప్ప.
ఇంకా వీళ్ళు కంప్లీట్ అయిపోయినారు కదా, ఇంకో ఇద్దరు స్వాములు లేట్ వచ్చినారని చెప్పినాను కదా, ఇంకా వాళ్ళైతే తేడానికైతే కూర్చున్నారు. చూసేయండి.
రేపు పొద్దున వ్రతం ఇంట్లో.
అవునా?
మధ్యాహ్నం భిక్ష.
ఇంకా పూజ భిక్ష అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మనైతే ఒడిబియ్యం అయితే వస్తుంది. ప్రతి ఇయర్ అయితే నాకు దేవుడైతే ఈ అనుగ్రహాన్ని అయితే ఇచ్చినారు. ప్రతి ఇయర్ మీతో చెప్పుకుంటూనే ఉన్నా, నాకైతే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఇయరు ఒడిబియ్యం పోసుకుంటాము కాబట్టి అమ్మ వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా నేనైతే ఇంకా శారీస్కి కానీ బట్టలకైతే మేము ఏం మనీ అడగకుండా ఓన్లీ ఒడిబియ్యం తెమ్మనే చెప్తాము ప్రతి ఇయరు. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి పోసుకుంటే ఇంకా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ప్రతి ఇయర్ మేము పోసుకుంటాం కాబట్టి అది మా మొక్కు కాబట్టి ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఓన్లీ ఒడిబియ్యం అయితే తీసుకొని రమ్మంటాము. మాకు అది సరిపోతుంది, పసుపు కుంకుమ ఇస్తే సరిపోతుంది, ఇంకా డబ్బులు అట్లా ఏది అవసరం లేదు అని అయితే నేనైతే వద్దని చెప్పినాను. ప్రతి ఇయర్ అయితే ఒడిబియ్యం అయితే తీసుకొస్తారు అమ్మ వాళ్ళు. ఇంకా ఫస్ట్ అయితే అమ్మనైతే స్టార్ట్ చేసింది ఒడిబియ్యము. ఇంక ఈసారి పిన్నిలను వీళ్ళు ఎవరిని పిలవలేదు, ఎందుకంటే వాళ్ళకి రావడానికి వీలు లేదు. ఇంకా మా కజిన్ సిస్టర్ ఈ పాప పుట్టింది, ఇంకా ఇంకొక పిన్ని వాళ్ళేమో హైదరాబాద్కి వెళ్ళిపోయినారు. సో అందుకోసమని ఇంకా వాళ్ళు ఎవరిని పిలవలేదు. ఇంటి దగ్గర నైబర్స్ ఇంకా మా ఆడపడుచు వీళ్ళైతే నాకు ఒడిబియ్యం అయితే పోసినారు. ఇంకా ఇలా అయితే ఈ ఇయర్ అయితే నేను ఒడిబియ్యం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నాకు ఈ భిక్ష కంప్లీట్ అయిపోయేంత వరకు చాలా రెస్పాన్సిబిలిటీగా అనిపిస్తుంది. అంటే చాలా బరువు బాధ్యతలు మోసినట్టు అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడైతే సత్యనారాయణ వ్రతము భిక్ష అయిపోతుందో ఇంకా మాకు ఈ ఇయర్ మా బాధ్యతలు ముగిసినాయి అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్తో స్టార్ట్ చేస్తాము. ఇంకా హ్యాపీగా అనిపించింది ఈసారి అయితే. చాలా సింపుల్గా ఇంకా కూల్గా అయితే జరిగింది. ఇంకా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా సత్యనారాయణ వ్రతం ఎప్పుడెప్పుడు నోముకుంటారు, మీరు ప్రతి ఇయర్ నోముకుంటారా ఎలా అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మా పూజా విధానము భిక్ష ఎలా జరిగింది అనేది కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా అమ్మ వాళ్ళకి ఆ ఒడి బియ్యం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 5 పిరికిళ్ళతో తీస్తాము కదా మన ఒడిలో పోసిన బియ్యము, అలా 5 పిరికిళ్ళతో తీసి ఇంకా వాళ్ళు మంచి రోజు చూసి అవన్నీ వండుకుంటారు. ఇంకా మేము కూడా ఈ ఒడి బియ్యాన్ని మంచి రోజు చూసుకొని ఒక పిలుచుకుంటే ఒక 5గురికి చేయగడిగచ్చు, లేదంటే ఇంట్లో వాళ్ళు నాన్ వెజ్ తిననప్పుడు ఒడి బియ్యం అయితే ఇంకా వండేసుకుంటారు. ఇంకా మేము కూడా అంతే మంచి రోజు చూసుకొని ఒడిబియ్యం అయితే వండుకుంటాము. ఇప్పుడు ఒడిబియ్యం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ ఒడిబియ్యంతోనే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అయితే ఇంకా మొక్కుకుంటాము, పూజ గదిలో పెట్టేసుకుంటాము, మంచి రోజు చూసి వండుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.